ఫార్ములా ఈ రేస్ ప్రజలందరికి తెలియాలి ట్రై పార్టీ అగ్రిమెంట్ ఎవరెవరికి దాన్ని తీసుకొని వచ్చి రేస్ కండక్ట్ చేసుకొని టికెట్లు అమ్ముకొని దాంతో పొందాం అనుకునేటటువంటి ఒక కంపెనీ కంపెనీ పేరు ఎస్ నెక్స్ట్ జల్ ఏబిపి ఫార్ములా ఈ ప్లస్ తెలంగాణ రాష్ట్రం ఈ ముగ్గురు కలిసి ట్రై పార్టీ అగ్రిమెంట్ ఈ అగ్రిమెంట్ ఫిఫ్త్ అక్టోబర్ టూ జీరో ట్వంటీ టూ దీనికి సంబంధించి మరి రాష్ట్రానికి ఏదైనా ట్రై పార్టీ అగ్రిమెంట్ చేసుకుంటే ఏదైనా ఈవెంట్ కండక్ట్ చేస్తే ఆ ముగ్గురు వాటాదారులు అన్నట్టు ముగ్గురు వాటాదారుల్లో మరి ప్రధానంగా హోస్ట్ చేసే నగరానికి రాష్ట్రానికి కొంత జరగా వాటా రావాలి ఈ అగ్రిమెంట్ లో ఏంటంటే టికెట్లు అమ్ముకునేదేమో ఏ స్నెక్స్ జన్ కంపెనీ వాళ్ళు టికెట్లు అమ్ముకుంటారు ఇది కండక్ట్ ఇంకో ఆయన ఫార్ములా ఈ రేస్ వాళ్ళు వచ్చి వాళ్ళు రేస్ నట్టుకుంటారు రాష్ట్రానికి వచ్చేది అంటే రాష్ట్రం అంట రేస్ కావాల్సిన ట్రాక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయాలి తయారు చేస్తే రాష్ట్రం హోస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసిస్తే రాష్ట్రానికి ఏంటి ఆదాయం అంటే ఏ దాంట్లో అంటే రాష్ట్రాన్ని మీ అవసరాల కోసం ఒక కంపెనీ ఎస్పీవి లాంటిదో ఒక కంపెనీ పెట్టుకొని ఆ కంపెనీ ఆ ఫార్ములా ఈతో అగ్రిమెంట్ చేసుకొని మా మాడు రాష్ట్రం అందుబాటులో ఉంది వచ్చి సంతకం పెట్టిస్తాం చేసుకొని ఉన్నాం సరే ఈ ఫార్ములా ఈ రేస్ వాళ్ళకి ఫీజు కట్టాలి వాళ్ళు వచ్చినంత ఆర్గనైజ్ చేసి టికెట్లు అమ్ముకునే వాళ్ళు ఫీజు కట్టాలని అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళేం ఫీజు కట్టాలా స్టేట్ గవర్నమెంట్ ట్రాక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి ఫీజు కట్టాలని చెప్పినటువంటి కంపెనీ టికెట్లు అమ్ముకున్నారు వెళ్ళిపోయారు విచారణ తీసుకొని ఈ ఫార్ములా ఈ రేస్ ప్రకారం మూడు రేస్ నాలుగు రేస్లు కండక్ట్ అయ్యారు వాళ్ళు చేశారు చూసుకున్నారు ఎంతవరకు వచ్చినా చూసుకున్నారు తీసుకున్నారు వెళ్ళిపోయారు ఇక్కడ నమ్ముకున్నారు అగ్రిమెంట్ ప్రకారం ఆ ఫార్ములా ఈ వాళ్ళకి డబ్బులు కట్టాల్సింది మొదటి సంవత్సరం కట్టారు రెండో సంవత్సరం వాళ్ళు ఇతడాయి ఈ ఫార్ములా వాళ్ళే వెళ్ళిపోతూ దాన్ని ఐ పార్టీ అగ్రిమెంట్ వచ్చి బై పార్టీ అగ్రిమెంట్ లాగా మార్చేశారు అంటే ఇరు పార్టీలు మార్చి అంటే ఆ ఫార్ములా ఈ రేస్ కి కట్టాల్సిన ఫీజు సంబంధించి హండ్రెడ్ అండ్ టెన్ క్రోర్స్ ఫార్ములా రేస్ పెడతామని చెప్పి ట్రై పార్టీ అగ్రిమెంట్ చేసుకొని అన్ని ఆ దాదాపు ఎనభై పర్మిషన్లు తీసుకోవాలి వాళ్ళు నూట పది కోట్లు కట్టాలి వాళ్ళు ఆ ఈవెంట్ కండక్ట్ చేసుకున్నారు సో ఆ ఎనభై దాదాపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి తీసుకోవాల్సినటువంటి ఎనభై పర్మిషన్లు సంబంధించింది వాళ్ళు కట్టాల్సిన నూట పది కోట్లకు సంబంధించి వాళ్ళు కట్టకుండా తీసుకొచ్చినటువంటి వాళ్ళు వదిలేసి రాష్ట్రం మీద బై పార్టీ అగ్రిమెంట్ లాగా ఎంఐడి డిపార్ట్మెంట్ తో స్టేట్ చేశారు మొదల దాంట్లోనే ఏం లేదు ఈ రెండో అగ్రిమెంట్కి వరకి డబ్బులు కట్టాలట పర్మిషన్ కూడా అన్ని ఇలా తెచ్చుకోవాలి స్టేట్ గవర్నమెంట్ తెచ్చేయాలంట మరి స్టేట్ గవర్నమెంట్కి ఏంటి దీంట్లో చేయాలి ఇది ఏమన్నా సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్ ప్రకారం ఏమైనా చేశారా మంత్రి గారు ఏమైనా సంతకం పెట్టి చేపించారంటే వారి సంతకం కూడా పెట్టలేదని సమాచారం తెలుస్తా ఉంది కేబినెట్ అప్రూవల్ ఏమైనా పెట్టి చేపించారంటే అది లేదు ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అధికారితో చెప్పారంటే అధికారులు స్పెషల్ సెక్రటరీ గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు అగ్రిమెంట్ చేసేసి సంతకాలు పెట్టేసి ఈ నూట పది కోట్లు కట్టాల్సిన అంటే యాభై ఐదు కోట్లు ఆల్రెడీ కట్టేసి మిగతా ఇన్స్టాల్మెంట్స్ కోసం టూ ఇన్స్టాల్మెంట్స్ అట్లా పెట్టేసి అంటే ఇది ఇప్పుడు ఆ రెండో ఇన్స్టాల్మెంట్ కోసం థర్డ్ ఇన్స్టాల్మెంట్ కోసం ఆ యాభై ఐదు కోట్ల కోసం ఫార్ములా అయ్యే వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ కి నోటీస్ ఇచ్చారు మీరు అవి డబ్బులు కట్టాలి గవర్నమెంట్ డిసెంబర్ ఏడో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసింది వీళ్ళ సంగతి ఏంటో తెలుసుకున్న ఇదేంది వారు మాజీ మంత్రి గారు ట్విట్టర్ లో ఇది రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ అంతా పోతా ఉంది తెచ్చిన పోగొట్టేస్తాం అరే పచ్చిగా రాష్ట్రాన్ని అమ్మకానికి పెట్టి ఒకటేమో ఆ కంపెనీకి వస్తే ఇంకోటే ఫార్ములా రాష్ట్రం ఏ ఏంటి రాష్ట్రానికి వచ్చి ఆదాయం వీటన్నిట్లో అంటే లేదు వాళ్ళు వచ్చి అక్కడికి వచ్చి చూసిపోతే హైదరాబాద్ నగరం మీరు దొరుకుతుంది వాళ్ళు చూసిపోవటానికి నూట యాభై నూట పది కోట్లు కట్టాల అవి కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయటానికి మళ్ళీ అది వేరే ఎన్ని డబ్బులు కట్టి రాష్ట్రం సాధించింది ఏంది అంటే ఏమీ లేదు సో మీరు చేసిన తప్పిదాన్ని బిజినెస్ రూల్స్కి పూర్తిగా భిన్నంగా మీరు చేసినటువంటి తప్పిదాన్ని మీకున్నటువంటి ఒక రకమైనటువంటి కోరికలను తీర్చుకోవటం కోసం రాష్ట్ర ప్రయోజనాలని రాష్ట్ర ఆస్తుల్ని రాష్ట్ర వనరుల్ని వాళ్ళ తాకట్టు పెట్టేసి అపనంగా ఇచ్చేసి జరిగే నష్టాన్ని కాపాడదా రాష్ట్ర ప్రజల కోసం ఇక్కడ వచ్చిన ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే రాష్ట్రానికి నష్టం చేస్తా ఉంది ఎవరు రోజుల్లో ఎక్కడో చదివాను తన బాధంతా ప్రపంచ బాధ అంట శ్రీశ్రీ మన కృష్ణశాస్త్రి గారు నీ అంతా రాష్ట్ర బాధలాగా మార్చేస్తే ఎట్లా మీరు బాకే రాష్ట్ర బాధంతా మా బాధలాగా మారి నీ రాష్ట్రాన్ని కాపాడటం కోసం ప్రయత్నం చేస్తే